హాయ్ అండి, Thiru Foodies. ఇవాళ స్పెషల్ వచ్చేసి egg omelette tomato curry అండి. సహజంగా గుడ్లు పులుసు అందరికీ తెలిసిందేనండి. ఇది డిఫరెంట్ పద్ధతిలో ఈ కూర చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చలో let's start అండి. నేనైతే పెనం తీసుకొని పొయ్యి వెలిగించుకొని ఈ విధంగా గుడ్లు కార్చుకుంటున్నానండి. పక్కనే కార్చుకోకుండా కొంచెం గ్యాప్ ఇవ్వండి. ఈ విధంగా మూత పెట్టుకోండి, ఆయిల్ వేసుకొని ఇలా మగ్గనిచ్చిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకోండి. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. తిరగేసుకోవాలండి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని కళాయి పెట్టుకొని పొయ్యి వెలిగించుకొని నేనైతే 3 గరిటెల ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆవాలు వేసుకోండి. ఆవాలు చిట్టుపట్ట అన్న తర్వాత జీలకర్ర వేసుకోండి. ఆనియన్స్ ఇవి మెత్తగా అవ్వాలండి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ మెత్తగా మగ్గాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత పసుపు హాఫ్ టీ స్పూన్ సరిపోద్దండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోండి. టొమాటో ముక్కలు మగ్గించండి. సాల్ట్ తగినంత వేసుకోండి. మీరు కూడా మీకు తగినంత వేసుకోండి. వాటర్ కొంచెం యాడ్ చేస్తున్నానండి ముక్కలు ఉడకటానికి. సాల్ట్ అండి, కారం, ఆమ్లెట్ ముక్కలు వేసుకోండి. ఇందాక ఆమ్లెట్ వేసుకున్నాం కదా, ఈ విధంగా వేసుకొని మగ్గించుకోండి. ధనియాల పొడి అండి 1 స్పూన్ వేస్తున్నాను. ముక్క చిత్తరవ్వకుండా వేయించుకోండి.